ఆషాఢం స్టార్ట్ అయిపోయింది కదా అండి, మీరు అందరు గోరింటాకు పెట్టుకున్నారా? ఇప్పుడైతే మేము గోరింటాకు పెట్టుకుందాం అనేసి అయితే మా ఇంటి దగ్గరలో ఉన్న గోరింటాకు చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు నేను గోరింటాకు పెట్టుకుంటున్నా. ఆషాఢం స్టార్ట్ అయ్యి చాలా రోజులు అవుతుంది కానీ మాకు లేట్ అయిపోయింది ఈసారి పెట్టుకోవడము. ప్రతిసారి ముందే పెట్టుకుంటుండే కానీ ఈసారి కొంచెం లేట్ అయ్యింది. ఇంకా ఈరోజు ఇంటికాడనే ఉన్నాం, వర్షం కూడా పడుతుంది, ఎక్కడికి వెళ్ళట్లే, ఇంటి దగ్గరనే ఉంటున్నాం కదా అని చెప్పేసి ఈరోజు అయితే గోరింటాకు తెంపుకుందామని అయితే వచ్చి గోరింటాకు తెంపుకుంటున్నా. మీరందరు గోరింటాకు పెట్టుకున్నారా లేదా? ఇంకా మేమైతే ఇంకా పెట్టుకోలేదు, ఇప్పుడు పెట్టుకుంటున్నాం. మధ్యాహ్నమే పెట్టుకుందాం అనేసి అయితే గోరింటాకు తెంపుతున్నా. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిర్రు, వచ్చే వరకల్లా పెట్టుకుందాం అని చెప్పేసి ఇప్పుడు గోరింటాకు తెంపుతున్నా నేను.
నేను దంచుతున్నా, ఇలా నేను పెట్టుకోవాలి. ఈడికే ఇంకా ఎన్నో నా పర్లేదు అని గొడి దగ్గర కూర్చున్నాం కానీ చేసుకోలే, పెట్టుకోలే. ఇట్లా దంచి ఎంత దంచితే దంచితేనే ఎర్రగా అవుతుంది మంచిగా. నన్ను మెత్తగా నూరినా ఇంత తోడుతున్నా. ఇప్పుడు పెట్టుకోవాలి ఇంకా జర అయితే మా పిల్లలు వస్తే పెట్టుకొని ఇప్పుడు పెట్టుకొని కూర్చుంటున్నా.
అత్తమ్మ నూరేసింది, నేనైతే పెద్దత్తమ్మ గోరింటాకు పెట్టేసిన. ఇప్పుడు అత్తమ్మ అయితే నాకు పెడతా అన్నది, మళ్ళీ పెట్టించుకుంటున్నా.
మీరు పెట్టుకురు ఆషాఢ మాసంలో మైదాకు, ఇప్పుడు మేము పెట్టుకుంటున్నాం. చేతిలేదు. ఇంకా అత్తమ్మ నాకు ఎడుతుంది, నాకు డిజైన్లు ఏం రావు, చందమామ పెడతానే పెడుతుంది, నేను పెట్టించుకుంటున్నా.
నాకు వెంకట్లాగా నాకు డిజైన్ ముగ్గులు రావు తల్లి, ఇట్లా పెడితేనే నాకు మంచిగా ఉంటుంది.
తల్లి నాకు ముగ్గులు రావి, నాకు ఏళ్ళకు లేకుండా కానీ ఇంకా ఈడొక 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 ఈడొక.
మా అమ్మమ్మ కూడా పెట్టుకుంటుంది, అందరం ఇక్కడ కూర్చొని పెట్టుకుంటున్నాం. ఇంక
మా పిన్ని తినుకుంటూ వస్తుంది.
మధ్యాహ్నమే పెట్టుకుంటున్నాం. నైట్ టైం అయితే బట్టలకంతా అంటే బట్టలన్నీ ఖరాబ్ అవుతాయని చెప్పి మధ్యాహ్నం పూటనే పెట్టుకుంటున్నాం. ఇంకా మా పిన్ని వస్తుంది చూడు, మా పిన్ని కూడా పెట్టుకోవాలి ఇప్పుడు.
ఇంకా నాకు మైదా పెట్టుకోవడం అయిపోయింది, అత్తమ్మ పెట్టేసింది. ఇంక ఇప్పుడు అత్తమ్మ పెట్టుకుంటుంది. మేము ఆకు జస్ట్ ఆకే నూరి పెట్టుకున్నాం, ఇలా ఏం వేయలే. కొంతమంది చింతపండు, కాసు, కాఫీ పౌడర్లు అవన్నీ వేసి నూరుతారు ఎర్రగా కావాలని. ఏం వేయకున్నా చాలా ఎర్రగా అవుతుంది ఈ ఆకు. మేమైతే ఇప్పుడు పెట్టేసుకున్నాం, మధ్యాహ్నం టైంలోనే పెట్టుకుంటున్నాం. ఇంకా రాత్రి కంటే పిల్లలు మొత్తం బట్టలు కంటుతుంది, పిల్లలు కూడా ఉండి సతాయిస్తారని అలా వచ్చేవరకు పెట్టుకుందామని పెట్టేసుకున్నాం. నైట్ పిల్లలకి పెడతా, నైట్ ఏమో పిల్లలకి పెడతాం.
వాళ్ళు అనుమాతం పండుకుంటారా మరి నైట్ పెడితే బట్టలకు రుద్దరా?
ఇంకా చూడండి పెట్టుకురు అందరు.
నువ్వే.
ఇంకా ఆ పిండి మా దగ్గర అది చేతి ఒక్కటి ఇంకా మా అందరు మా దగ్గర చూడండి. ఇంకా అమ్మమ్మ
అట్లా.
నేను.
ఇట్లా పైకి ఎత్తు. ఒకరికొకరు అందరం చెట్టు కింద కూర్చొని పెట్టుకుంటున్నాం ఈరోజు ఇంటికానే ఉండి.
నా నా కోడలు కట్టినా నేను పెట్టుకున్నా చూడు ఎంత బాగా అయింది. నేను పెట్టి నా కోడలు కట్టినా ఎర్రగా అయ్యింది. ఇప్పుడు ఇది నేను పెట్టుకున్నా. ఇప్పుడు అగో మా అత్తమ్మ, మా ఏరాలు, మా పెద్ద ఏరాలు అందరికంటే పెద్ద మా ఫ్యామిలీలో ఇద్దరు ఉంటారు కానీ అక్కడ ఊరు ఇక్కడ నలుగురు మేము మొత్తం.
మా అందరు గోరింటాకు పెట్టుకొని కడిగేసినాం, ఇలా అయ్యింది. ఇంకా నాదొక చేతు, ఇంకో చేతిలో ఫోన్ ఉంది.